మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. నాతో ఉన్న ఆవిడ మౌనిక. ఆమె ఇక్కడ ఈ మనం ఏమే మేమైతే వంగ తోటలో ఉన్నామో ఈ వంకాయ తోటని ఆమె టేక్ కేర్ చేస్తుంది.
వంకాయ.
సో మనం ఈ మధ్యలో చాలా ఫార్మింగ్ కోసం చూస్తున్నాము. అంటే మనం ఇంతకుముందు ఎపిసోడ్లో చూసుకున్నప్పుడు వీళ్ళ హస్బెండ్ విష్ణు గారిది మనం ఒకటి చూపించాము, ఏంటి బీరది అండ్ సొరకాయది తోట, ఆ డ్రిప్ సిస్టమ్ ద్వారా ఎలా పండిస్తున్నారు. సో తన వైఫ్ ఏమి అంటే మనం ఈ ఈ మధ్యలో కల్చర్ చూసుకుంటే అది సినిమా ప్రభావం కావచ్చు, ఏదైనా కావచ్చు, కొంతమంది ఫార్మింగ్ అనే ఒక వర్డ్ని వాడుతున్నారు, అది వాడుతున్నారు కానీ ఎంతవరకు చేస్తున్నారు? సో తను ఇన్ అండ్ యాజ్ ఇక్కడ ఉండి ఆ ఫార్మింగ్ని చేస్తుంది. మరి అంటే చదువు ఎంతవరకు యూజ్ అవుతుంది అనేది మనకి ఇక్కడ పాయింట్. తను చదివింది బీటెక్, నమ్మశక్యంగా ఉందా? తను బీటెక్ చదివింది మన పని మనం చేసుకోవాలి. అసలు యాక్చువల్గా తను మాట్లాడడానికి ఇష్టపడలేదు, మేము బలవంతాన వదలకుండా లాక్కొచ్చేసినాం తనని. అయితే మా పనే కదండి మేము చేసుకుంటుంది అని అంది. సో ఎంతవరకు మన పని మనం చేసుకుంటున్నాం అది చూయించడానికి స్పెషల్గా మీకు ఈరోజు తనని పరిచయం చేస్తున్నాను. తను ఈరోజు చెప్తుంది తను ఇందులో ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంది, ఎంత హ్యాపీగా ఉంది ఇది చేయడం వల్ల అనేది. ఎస్, చెప్పండి.
ఓకే. అంటే యాక్చువల్లీ అంటే నేను కూడా అంటే నేను అంత నైన్ టెన్ మంత్స్ అవుతుంది.
యా,
అంటే మా హస్బెండ్కి ఇష్- ఇష్టం బాగా ఫార్మింగ్ అంటే. నేను అంత నైన్ టెన్ మంత్స్ అవుతుంది అంటే వెల్- వెళ్దాము అంటే కూలోళ్ళు అని- ఎంత మటుకి కూలోళ్ళ మీద వదిలేస్తామని చెప్పి నేను టెన్ మంత్స్ నుండి రావడం స్టార్ట్ చేసిన.
ఓకే,
ఏంటంటే నాకు కూడా అనిపించింది ఇన్కమ్ బాగుంది, అంటే మేము ఇద్దరం కష్టపడుతున్నాము, వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇన్కమ్ బాగుంది అని చెప్పి నాకు కూడా అసలు ఇంతకు ముందు పొలంకి రావడానికి నేను ఇష్టపడకపోతుండే.
కష్టపడుతున్నారు కదా,
అట్లా ఒకటి మళ్ళీ ఏంటంటే ఇది ఏంటంటే చేస్తేనే అవుతుంది, మొత్తం కూలోళ్ళ మీద కూడా డిపెండ్ అవ్వ వద్దు, మనం కూడా చేస్తేనే అవుతుంది కదా అని చెప్పి నాకు అది అర్థమైంది.
అవ్వద్దు.
నేను ఇప్పుడు టెన్ మంత్స్ అవుతుంది రెగ్యులర్గా వస్తున్నా.
ఓకే, మార్నింగ్ ఎప్పుడు వస్తారు?
మార్నింగ్ అంటే మేము ఎయిట్కే వచ్చేసామండి. ఎయిట్ ఫైవ్ థర్టీ సిక్స్ వరకు ఇక్కడనే స్పెండ్ చేస్తాం. ఏ- పిల్లలు మార్నింగ్ వాళ్ళు ఎయిట్కి వెళ్ళిపోతారు, క్వార్టర్ టు ఎయిట్కి.
పిల్లలు?
వాళ్ళని పంప నాకు ఇద్దరు ఆడపిల్లలు, పెద్ద పాప ఫిఫ్త్, చిన్న పాప థర్డ్ క్లాస్.
ఓకే, ఎంతమంది పిల్లలు? ఓకే, సో వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారా ఇక్కడికి రావడానికి?
ఫీల్ అవుతారు,
హాలిడేస్ వచ్చేస్తే పరిగెత్తుకొస్తారు కావచ్చు.
ఆ, పరిగెత్తుకొస్తారు.
ఓకే, మరి మీరు అంటే ఇప్పుడు దీన్ని తెంపడం కావచ్చు, మళ్ళీ దీనికి ఎరువులు ఇవ్వడంలో కావచ్చు, అండ్ ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే మీరు చూసుకుంటూ ఉంటారా మరి మీ లేనప్పుడు
ఆ చూసుకో అంటే యాక్చువల్లీ ఇప్పుడు ఆయన రిలయన్స్కి వెళ్తాడు కదా, నా మీదనే డిపెండ్ అవుతాడు ఇక. ఎందుకంటే ఇక కూలోళ్ళ వాళ్ళతో పాటు మనం కూడా చేయాలి, ఎందుకంటే వాళ్ళ మీద నమ్మి మనం కూడా వదిలేయరాదు కదా.
ఎన్ని రోజులకు ఒకసారి తెంపుతారు?
ఫోర్ డేస్కి ఒకసారి వంకాయ, బీరకాయ డే బై డే, సొరకాయ బీరకాయ డే బై డే.
ఓకే, బీరకాయ ఫోర్ డేస్కి ఒకసారి తెంపుతారు.
ఇవి ఈ వంకాయనేమో ఫోర్ డేస్.
ఎన్ని రకాలు ఉన్నాయి వంకాయ ఇప్పుడు?
ఫోర్ టైప్స్ ఉన్నాయి.
ఓకే, ఫోర్ టైప్స్.
అది ఒకటి నాగ్పూర్ అనే బ్లాక్ వంకాయ, ఒకటి ఇది లాంగ్ పర్పుల్, పర్పుల్ స్ట్రిప్డ్ అది మనము అంటాం కదా ముళ్ళ వంకాయ, ఆ వంకాయ.
ముళ్ళ వంకాయ.
ఇంకొకటి గ్రీన్,
ఓకే, గ్రీన్ వంకాయ, ముళ్ళ వంకాయ, Gill green వంకాయ, రౌండ్ గ్రీన్, ముళ్ళ వంకాయ అండ్ ఈ purple, long purple.
గ్రీన్ వంకాయ, round green, round green, రౌండ్ గ్రీన్ ఒకటి, long purple, long purple ఒకటి, పర్పుల్ స్ట్రిప్డ్ నాగ్పూర్ అని బ్లాక్ కలర్ ఉంటుంది చూడు, ప్యూర్ బ్లాక్ అది.
అవును. ఓకే, ఇప్పుడు అంటే తెంపిన తర్వాత మీకు ఎన్ని డేస్ అంటే ఇప్పుడు ఒక షిఫ్ట్ అయిపోతే ఇది అయిపోతుందా, లేకపోతే మళ్ళీ దీని నుంచి మళ్ళీ మళ్ళీ ఆ వస్తాయా?
ఇది యాక్చువల్లీ ఇది మా హస్బెండ్ ఏంటంటే ఇది గ్రాఫ్టింగ్ అని చెప్పి వన్ ఇయర్ వన్ ఇయర్ ఉంటుందంట.
అదే అడుగుతున్నాను.
మేము
పంట మూడు నెలలు నాలుగు నెలలు కంటే ఎక్కువ ఉండయి కదా.
ఇది వన్ ఇయర్ ఉంటుంది అని చెప్పి తెచ్చినాము మేము. ఇది మేము అంతా పెట్టి ఫోర్ మంత్స్ అవుతుంది, చూడాలి మేము కూడా. ఇది ఫస్ట్ టైం పెట్టి, అంటే ఇంతకు ముందు పెట్టినాము కానీ ఇట్లాంటి రకం గ్రాఫ్టింగ్ లేదు.
ఇదేమైనా కొత్త వెరైటీయా లేక?
ఇవి యాక్చువల్లీ ఇవి ముదిరినాయి, వాళ్ళు మర్చిపోయారు తెంపి, ఇవి పాడేయాలి తెంపి, ఎందుకంటే అట్లా.
ఓకే. అంటే మళ్ళీ దీని నుంచి మళ్ళీ మీరు సీడ్ తయారు చేసుకుంటారా?
సీడ్ ఏం లేదు, మళ్ళీ బయట నుండే తీసుకొచ్చుకోవాలి మొక్కలే.
మొక్కలే తీసుకొచ్చి పెట్టేస్తారు. అంటే సీడ్ సిస్టమ్ కొంతమంది వాళ్ళు చేస్తుంటారు కదా, ఇప్పుడు చేయగా చేయగా వాళ్ళకే అనుభవం వచ్చేస్తుంటది, సీడ్ చేస్తుంటారు.
అవునవునవును అవును అవును.
సో అందుకని అడిగాను మిమ్మల్ని చేస్తారా అని.
ఇక అంటే మేము చేయలేదు, బయటకు వెళ్ళే తెచ్చినాం. ఇది గ్రాఫ్టింగ్ అని చెప్పి ఈయన ములుగు నుండి తెప్పించిండు తెలిసిన వాళ్ళ ద్వారా.
అంటే సంవత్సరానికి ఒకసారి ఈ బెడ్స్ కూడా మారుస్తారా సేమ్ దానిలానేనా?
అంతా ఆ మారుస్తాం. అంటే ఇది ఇప్పుడు వన్ ఇయర్ ఉంటుందంట, చూడాలి. ఇంత ఫోర్ ఫైవ్ మంత్స్ అవుతుంది, చూడాలి.
ఓకే.
ఆ గ్రాఫ్టింగ్ అని చెప్పి పెట్టిండు, ఎట్లయితుందో చూడాలి.
అంటే ఈ పాదులు మళ్ళీ ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తే అది
ఆ ఎప్పటికప్పుడు స్ప్రే చేస్తూ, అది ఒకటి మిషన్ ఉంటుంది, మిషన్ ఉంది, గడ్డి లేకుండా దాన్ని ఇలా తిప్పేస్తారు అన్నట్టు.
కలుపు తీసేస్తుంది.
ఆ కలుపు తీసేస్తారు.
చాలా బాగున్నాయి యాక్చువల్గా. తెంపేసినట్టున్నారు కదా.
ఆ ఆల్రెడీ పొద్దున కటింగ్ అయిపోయింది.
అంటే కష్టమేమో కదా చేతితో తెంపడం అనేది.
ఆ ఈజీనే వస్తాయి, ఈజీనే
ఈజీనే వస్తాయా? తెంపాను నేను,
తెంపండి.
బాగున్నాయి. కష్టమేమో కదా తెంపడం.
ఆ అది కొంచెం కష్టం కానీ అది కూడా ఈజీనే, ఏం కాదు, కొంచెం అలవాటు అయితే అది కూడా ఏం కాదు.
ముళ్ళ వంకాయ అంటే ముళ్ళు అంటే తెంపేటప్పుడు డిస్టర్బ్ చేస్తుంటాయా?
కుచ్చుతాయి అంటారు అదే అదే.
ఇందులో తెల్లవి కూడా ఉంటాయి కదా ఇట్లాంటివి.
వైట్ అని మేము చూడలేదు, అంటే నాకు తెలిసింది అదే ఒకటే.
ఓకే ఓకే. ఇంకా మీకు సిస్టర్సా బ్రదర్సా? ఓకే, తను కూడా వ్యవసాయమేనా?
అన్నయ్య లేదు, ఇప్పుడు ఇందాక వచ్చిండు కదా, తను ఆస్ట్రేలియాలో ఉంటాడు.
ఆహా, ఓకే.
మొన్న బాబు పుట్టిండు రీసెంట్గా, బాబుని చూడనీకి ఇండియా వచ్చిండు.
ఓకే, నాకు చాలా ఇష్టం ఫార్మింగ్.
బట్ మాకు
హ్మ్. అదే అంటే నేను గూడా అంతకుముందు ఆహ్, అంటే నాకు ఏంది, ఏం మిగులుతాయి అది ఇది అని చెప్పి నేనసలు ఇటువైపు తొంగి గూడా చూడలేదు.
అంటే అది రాను రాను అలా చేసేసిండ్రు.
ఆ!
వ్యవసాయం అంటే ఇక ఏమీ చేతగాని వాళ్ళు వ్యవసాయం చేస్తారన్నట్టు చేసిండ్రు.
ఆ! అదే. అదే.
కానీ అసలు అన్ని చేతనైతేనే వ్యవసాయం చేయగలుగుతారు, లేకపోతే చేయలేరు యాక్చువల్గా.
హ్మ్. హ్మ్. అంతే. నా అంటే ఇది అంటే ఆహ్, ఇన్‌కమ్ బావుంది. <chuckles> నాకే అందుకే నేనే డైలీ ఆయన కన్నా ముందు నేనే ప్రిపేర్ అయితా.
మీరు రెడీ అయితేనే కదా మీ సార్ వచ్చేది.
నేనే రెడీ అయితా. <chuckles> అంతకుముందు నేనే రా రావడానికి ఇష్టపడకపోతుండే.
యా
అట్లాంటిది తనకన్నా ముందు నేనే పోవాలి, రేపు అది ఉంది, ఆ వర్క్ ఉంది, ఈ వర్క్ ఉంది అని చెప్పి అట్లా.
మీ అంటే మనకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఇంట్లో వాళ్ళకి ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది.
అదే.
ఆడవాళ్ళకి ఫస్ట్, ఆడవాళ్ళకి ఎప్పుడైతే ఇంట్రెస్ట్ వస్తుందో అది ఆటోమేటిక్గా ఫ్యామిలీ అందరికీ స్ప్రెడ్ అయిపోద్ది.
<chuckles> అదే. హ్మ్. అదే.
సో మీరు ఒక ఆదర్శ మహిళగా ఉన్నారు ఇప్పుడు, నిజం చెప్పాలంటే.
హ్మ్. ఆహా! లేదండి.
నిజమే అండి, అంటే మన పని మనం చేసుకోవాలి అని చూపించడంలో ఇది పర్ఫెక్ట్ అన్నమాట.
ఆ!
అంటే చెప్పడంతో కాదు, మనం మీరు చేయడంతో చూపిస్తున్నారు. చూస్తుర్రా అసలు ఎంత బాగున్నాయి, ఎంత ఫ్రెష్గా హ్యాపీగా ఇట్లా చూస్తే నోరు ఎలాగుంది, చాలా బాగున్నాయి. You are so lucky.
హుహు.
Lucky అంటే ఇన్ the sense కష్టపడుతున్నారు కాబట్టి లక్కీ కదా.
<chuckles>
అంటే మీరు మీరు తింటారా అండి? అంటే చూసి చూసి విసుగొచ్చేసిందా?
అంటే ఆహ్, అసలు తినం వంకాయ మేము.
వంకాయ తినరా? ఓకే
అంటే ఆహ్, అంటే ముందు నుండి పెట్టినామని గాదు. ముందు నుండి మేము వంకాయ తినము అట్లా.
ఓకే. సొరకాయ, బీరకాయ
ఆ! తింటాం అది పర్లేదు.
ఇదండి ఈరోజు మేము మోపాల్ గ్రామంలో ఒక రైతు డ్రిప్ సిస్టమ్ ద్వారా ఎలా సాగు చేస్తున్నాడు, వాళ్ళ కష్టాలేంటి, వంకాయ తోట, బీరకాయ తోట, సొరకాయ, ఆనపకాయ ఆనపకాయ తోట ఇవన్నీ తిరిగి చూసినాం. అంటే వాళ్ళు ఎట్లాంటి పద్ధతులు పాటిస్తున్నారు అండ్ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు సీడ్, ఎలాంటి ఎలా ఏ పద్ధతుల్లో ఎరువులు వాడుతున్నారు అండ్ ఎంతవరకు సొంతంగా వర్క్ చేస్తే మనకి బెస్ట్ అనేది వాళ్ళు చెప్పారు. అదే తెలుసుకున్నాం మనం ఇక్కడ. కానీ ఒక పద్ధతి ప్రకారం వ్యవసాయం చేస్తే, గాలివాటుగా కాకుండా ఒక పద్ధతి ప్రకారం వ్యవసాయం చేస్తే ఎలా ఉంటుంది అనేది నీట్గా చూపించారు వీళ్ళు. అంటే పాసిబిలిటీస్ ఎంతవరకు ఉన్నాయి, ఎలా చేయొచ్చు అనేది వీళ్ళ వ్యవసాయంలో మనం తెలుసుకున్నాం.